గోవింద హరి రామ ప్రియ గోవింద హరి సర్వోత్తమ గోవింద ప్రియ గోవింద నివారణ గోవింద భక్తగీత గోవింద రామానంద గోవింద గోవింద హరి గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద మాధవ గోవింద పద్మనాభ హరి గోవింద శేషాద్రినిలయ గోవింద శేషశాయి గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద. నారాయణం పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ మమ. సహస్రశీర్షా పురుషో వెంకటేశోతో ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణం రక్షతు మే హరి. దేవదేవోత్తమాపాయ దేహం మే వెంకటేశ్వర సర్వత్ర సర్వకార్యేషు మంగం వాజానీశ్వరః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంత కేశవ కృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేవ నమోస్తుతే వాసుదేవ నమోస్తుతే. యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంత కేశవ. కృష్ణ భగవానికి, శ్రీ గోదా మాతా కీ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననేయం.
సర్వతోముఖం
జ్వలంతం సర్వతోముఖం
నృసింహం భీషణం భద్రం
నృసింహం భీషణం భద్రం.
శ్రీనాథాయ దేవరాజాయ మంగళం.
నిత్యాయ నిత్యానందరాత్మనే సర్వంతరాత్మనే శ్రీ వెంకటేశాయ మంగళం.
మంగళం. పార్థసారథి రూపాయ పార్థరూపాయ మంగళం. విష్ణుచిత్తతనూజాయ గోదాయ నిత్యమంగళం. తన్నో కృష్ణ ప్రచోదయాత్. తన్నో శేష ప్రచోదయాత్. తన్నో శ్రవణ ప్రచోదయాత్. ప్రచోదయాత్. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీరంగ శ్రీచ వర్తతాం.
వెంకటరమణని బారో శేషాచలవాసని బారో. పంకజనాభ పరమ పవిత్ర శంకర మిత్రని బారో. వెంకటరమణని బారో శేషాచలవాసని బారో. ಮುದ್ದು ಮುಖದ ಮಗುವ ನಿನಗನಿ ಮುದ್ದು ಕೊಡುವೆನು ಬಾರೋ. ಮುದ್ದು ಮುಖದ ಮಗುವ ನಿನಗನಿ ಮುದ್ದು ಕೊಡುವೆನು ಬಾರೋ. ನೀ ದಯಬೇಕೋ ನಿನ್ನೊಲಗೆನ, ನೀ ದಯಬೇಕೋ ನಿನ್ನೊಲಗೆನ ಹೊಂದಿದ್ದೇನು ಬಾರೋ. ವೆಂಕಟರಮಣನೆ ಬಾರೋ ಶೇಷಾಚಲವಾಸನೆ ಬಾರೋ. ವೆಂಕಟರಮಣನೆ ಬಾರೋ ಶೇಷಾಚಲವಾಸನೆ ಬಾರೋ. ಮಂದರಗಿರಿಯ ನೆತ್ತಿದಾನಂದ ಮೂರ್ತಿಯೇ ಬಾರೋ. ಮಂದರಗಿರಿಯ ನೆತ್ತಿದಾನಂದ ಮೂರ್ತಿಯೇ ಬಾರೋ. ನಂದ ಅಕಂದ ಗೋವಿಂದ ಮುಕುಂದ ಇಂದಿರೇಶನೆ ಬಾರೋ. ವೆಂಕಟರಮಣನೆ ಬಾರೋ ಶೇಷಾಚಲವಾಸನೆ ಬಾರೋ. ವೆಂಕಟರಮಣನೆ ಬಾರೋ ಶೇಷಾಚಲವಾಸನೆ ಬಾರೋ. ಕಾಮನಯ್ಯ ಕರುಣಾಲೋ ಶ್ಯಾಮಲ ವರ್ಧನೆ ಬಾರೋ. ಕಾಮನಯ್ಯ ಕರುಣಾಲೋ ಶ್ಯಾಮಲ ವರ್ಧನೆ ಬಾರೋ. ಕೋಮಲಾಂಗ ಶ್ರೀ ಪುರಂದರ ವಿಠಲನೆ, ಕೋಮಲಾಂಗ ಶ್ರೀ ಪುರಂದರ ವಿಠಲನೆ ಸ್ವಾಮಿ ರಾಯನೆ ಬಾರೋ.
వెంకటరమణని బారో, శేషాచలవాసని బారో. వెంకటరమణని బారో, శేషాచలవాసని బారో. పంకజనాభ పరమ పవిత్ర శంకర మిత్రని బారో. వెంకటరమణని బారో, శేషాచలవాసని బారో. శేషాచలవాసని బారో, శేషాచలవాసని బారో.
సంఘవాడు.
சூப்பர் சூப்பர்.
இந்த உபதேச ரத்தினமாலை தன்னை
எந்த எதிராசர் இன்னொருக்கும் விளக்காகி எதிராக வாதித்து
ఈ ధనుర్మాస ఉత్సవంలో చిన్న సవరణ జరిగింది. నిన్న జీయరస్వామి అక్కడ ఆశ్రమం నుంచి నిన్న మాట్లాడడం జరిగింది. అయితే ఏంటంటే మొన్న 16వ తారీఖు నాడు 1 గంటకు వచ్చింది కనుక దాన్ని 17వ తారీఖు లెక్కన తీసుకోమని చెప్పేసి చెప్పిర్రు. అంటే నిన్న ఒకటే భాష అనమాట, ఇవాళ రెండో భాష అనమాట. మరి మళ్ళీ మనము 13, 14వ తారీఖు నాడు రెండు భాషణాలు అనుసంధానం చేయాలన్నట. అంటే 29, 30 రెండు భాషలు అనుసంధానం అప్పుడు చేయాలన్నట. కనుక ఇవాళ రెండో భాషణమే మళ్ళీ అనుసంధానం చేయాలి.
வையற்றுதோ பலரிட்டு நாமுடியோம் செய்யோம் தீக்குறச்சென்றோ ஐயமும் பிச்சை மாதனை காட்டி உய்யுமாறெண்ணி உகந்தேலோரெம்பாவாய்.
సామగానలోలగాన జాలమతేలా మా మానసమును అర్పించితి మనసు కలుగగా. త్రిపుర సుందరి దివ్యమంగళం త్రిపురాంతకరంజనం మనోరంజనం మనోరంజనం. నిఖిల జగతి జీవుల పోషింపవ ఖ్యాతి సకల కామితార్థముసగు కల్పకవల్లి నీ చరణములకు మొక్కెదమే మళ్ళీ మళ్ళీ. త్రిపుర సుందరి దివ్యమంగళం త్రిపురాంతకరంజనం మనోరంజనం మనోరంజనం. త్రిపుర సుందరి దివ్యమంగళం త్రిపురాంతకరంజనం.
మనోరంజనం త్రిపుర సుందరి దివ్యమంగళం త్రిపురాంతకరంజనం మనోరంజనం మనోరంజనం. बोलो गोदा माता की, లలిత త్రిపుర మాతా की।
ఓం అస్మద్గురుభ్యో నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
வையத்துவாழ் வீர்கால்
வையத்துவாழ் வீர்கால்
நாமும் நம் பாவைக்கு
நாமும் நம் பாவைக்கு
செய்யும் கிரிசைகள்
செய்யும் கிரிசைகள் கேளீரோ பார்க்கடலுள் பையத்துயின்ற
கேளீரோ பார்க்கடலுள் பையத்துயின்ற பரமநடிபாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்டுகாலே நீராடி மையிட்டெழுதோம் நாமும் நம்பாவைக்கு
பரமநடிபாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையிட்டெழுதோம். நாமம் நம்பாவைக்கு
செய்யும் கிரிசைகள் கேளீரோ பார்க்கடலுள் பையத்துயின்ற செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கை காட்டி ஆர்த்தியம் ஸ்வம் ஸ்ருதி శతశిరసిద్ధం అధ్యాపయంతి సోచ్ఛిష్టాయ సజనిగలితం యాబలాత్ కృత్య భుంక్తే.
செய்யும் கிரிசைகள் கேளீரோ பார்க்கடலுள் பையத்துயின்ற செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கை காட்டி பிராராப்தியம் ஸ்வம் ஸ்ருதி శతశిరసిద్ధం అధ్యాపయంతి సోచ్ఛిష్టాయ సజనిగలితం యాబలాత్ కృత్య భుంక్తే.
ఓం శ్రీగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. భాగవత గోష్ఠిని అలంకరించినటువంటి భాగవతులందరికీ కూడా దాసానుదాసులు, అమ్మ చరణదాసులు, మీ అందరికీ అమ్మవారి, ఆచార్యుల, స్వామివారి పరిపూర్ణ కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. ధనుర్మాస ఉత్సవంలో నేడు రెండవ రోజు. నేడు అమ్మవారు నిన్న చెప్పడం జరిగింది. మార్గశీర్ష మాసంలో పాటించాల్సినటువంటి నియమాల గురించి ఈరోజు అమ్మవారి భాషణంలో చెప్పింది. అదేవిధంగా స్వామివారిని పాలకడలిలో పడుకున్నటువంటి, శేషతల్పంపై పడుకున్నటువంటి ఆ స్వామివారిని కీర్తన చేస్తూ ఈరోజు అమ్మవారు పాట పాడడం జరిగింది. ఈ ధనుర్మాస ఉత్సవంలో మనము పాటించాల్సినటువంటి విషయాలు ఏమిటి అంటే, పాలకు సంబంధించినటువంటి ఏ వస్తువు కూడా తీసుకోవద్దని అమ్మవారు చెప్పింది. ఎందుకు చెప్పిండ్రు అంటే, నాడు గోకులంలో విపరీతమైనటువంటి గో సంపద, పాలకు పెరుగు అసలు అక్కడ లోటే అనేది లేదు. అవి అప్పుడు ఎట్లా ఉండే, స్వచ్ఛంగా ఉండే. ఇప్పుడు అన్నీ కూడా మనం ఏవి తాగినా అన్నీ కల్తీయే కల్తీయే ఉంటుంది కనుక ఇప్పుడు ఆ నియమము ఇక్కడ అవసరం ఉన్నది. పాలు, పెరుగు, నెయ్యి తినేవాళ్లే లేరు. ఏది ముట్టుకున్నా కానీ భయమే ఉన్నది ఇప్పుడు. కానీ ఆవు పాలు తాగితే మాత్రము పరిపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటారు. బర్రె పాలతోటి మనిషి ఆ జంతువు చేతనే తయారవుతాడట. కానీ ఆవు పాలు తాగితే మాత్రము ఎటువంటి రోగం కూడా రాదట. గోమూత్ర సేవన చేస్తే క్యాన్సర్ వ్యాధి కూడా నివారణ జరిగింది కూడా. రోజు ఉదయము ఒక స్పూను గోమూత్రము ఒక చిన్న గ్లాసులో నీటిని నింపుకొని తాగితే ఎటువంటి రోగాలున్నా కానీ అవి తొలగిపోతాయట. అటువంటి గొప్ప మహత్యము గలదు గోమాత దగ్గర. గోమాత విడిచేటువంటి ప్రతి ఒక్క వస్తువు, ప్రతి ఒక్క దాని మీద కూడా మనకి అద్భుతమైనటువంటి ఔషధంగా పనిచేస్తుంది. గోవుల దగ్గర రోజుకు 15 నిమిషాలు కేటాయిస్తే చాలు సమయం. అక్కడ ఉన్నటువంటి ఆ వైబ్రేషన్స్ తోటి మనలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ కూడా తొలగిపోతాయి. ఇది ఒకప్పుడు లక్షల గోవులుండి మనుషులు వేల సంఖ్యలో ఉండే, కానీ ఇప్పుడు లక్షల సంఖ్యలో మనుషులైపోయారు, వేల సంఖ్యలో గోవులు అయిపోయాయి. అందుకొరకే ఇటువంటి కాల వైపరీత్యాలు జరుగుతున్నాయి. ఎప్పుడైతే గోవులను, వృక్షాలను ఈ రెండింటిని ఎప్పుడైతే మనం రక్షించడం మొదలు పెడతామో మళ్ళీ మనకి ఎటువంటి కరోనాలు కానీ ఎటువంటి రకాల ఈ బాధలు కానీ రాకుండా కాపాడుతాయి. కేవలం ఇవి రెండు మాత్రమే, గోవు, వృక్షము, ఇవి రెండే. ఎవ్వరు కూడా కాపాడలేడు, ఈవెన్ వైద్యుడు కూడా కాపాడలేడు. కాపాడేది ఇద్దరే ఇద్దరు, ప్రత్యక్ష దైవాలు అవి. కనుక మనము వాటిని కాపాడుకోవాలి. గోవులకి అవసరమయ్యేదే పెట్టాలి, మన ఇంట్లో మిగిలిపోయింది మాత్రం పెట్టొద్దు.
అన్నం కానీ వరికి సంబంధించిన ఏదైనా సరే వాటికి పెట్టకూడదు. పిండిలు అవి పెట్టకూడదు. ఏమవుతుందంటే వాటికి కూడా గ్యాస్ ఫామ్ అయిపోయి అవి చనిపోతాయి. అవి చనిపోతే దానికి మనం చేసుకున్నంత పాపము నువ్వు ఎన్ని జన్మలు ఎత్తినా కానీ ఆ పాపం పోదట. అందుకొరకు ఆవులకి కూరగాయలు పెట్టండి. క్యారెట్ పెడితే సంపద, గోంగూర పెడితే అఖండ సౌభాగ్యం, అసలు ఇంట్లో ఎటువంటి చీకాకులు కూడా ఉండయట. అట్లా ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువుకి ఒక ప్రత్యేకత ఉన్నది. అవి వాటికి తినిపిస్తే, అంటే పెట్టడం అంటే ఇట్లా పాడేయడం కాదు, తినిపియాలి. ఆ గోవు యొక్క నాలిక మన చేతికి తాకాలి. అలా తాకితే మనలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ కూడా పోతాయి. చాలా అద్భుతమైనటువంటిది గోవు. ఎందుకంటే ఇక్కడ గోవులు ఉన్నాయి మన గోశాలలో. ఆ గోవులతో నేను తిరుగుతున్నా గనక నాకు ఆ విషయమంతా కూడా నాకు తెలిసింది. నేను కూడా అనుభవిస్తున్నాను, అనుభవించి మీకు చెప్తున్నాను. ఏదో మాటల పూర్వకంగా కాదు, అనుభవించి చెప్తున్నాను. గోపూజ, పూజ అంటే పసుపు కుంకుమలు అవన్నీ వేయాల్సిన అవసరం లేదు. గోపూజ అంటే గోవుకు గ్రాసం పెట్టడం, అదే గోపూజ, అంతే, వేరే ఏమీ లేదు. ఆ విధంగా మీరు రోజు వస్తున్నారు కదా, వచ్చేటప్పుడు ఇంత కొద్ది పరిమాణంలోనే ఏదైనా పర్వాలేదు తీసుకువచ్చేసి గోవు తినిపించండి. అరటి పండ్లు వద్దు, ఏవైనా ధాన్యాలు ఉంటాయి కదా, అవి నానబెట్టాలి. మంచిగా నానబెట్టి మెత్తగా అయిన తర్వాత తీసుకొచ్చి ఒక పిరికెడు పెడితే చాలు, అవి ఆనందపడతాయి. మన ఇంట్లో ఎటువంటి చికాకులున్నా, ఎటువంటి రుణ బాధలున్నా తీరుస్తాయి ఆ గోవులు. కనుక మనము గోవును కాపాడాలి. ఏం చేయాలి? గోవును కాపాడాలి. అయితే మన హిందూ ధర్మము కాపాడబడుతుంది. ఇప్పుడు ఎంత ఆనందం అండి, ఈ పాపని వాళ్ళు ఎంతో ఇంట్రెస్ట్ తోటి ఏది పాటలు నేర్చుకోవడానికి పంపించి సంగీతం, అదొక మంచి కళ. ఆ కళలో వాళ్ళు నిష్ణాతులైతే ఆటోమేటిక్గా వాళ్ళ ముఖంలో గొప్ప తేజస్సు వస్తుంది. మీరు గొప్ప గొప్ప విద్వాంసులను చూడండి, వాళ్ళ ముఖంలో ఒక అద్భుతమైనటువంటి తేజస్సు ఉంటుంది. స్వామివారిని ఎప్పుడన్నా దగ్గర నుంచి చూసారా? జీయర్ స్వామిని అబ్బో వాడిని చూడడానికి కూడా భయం, ఆ కళ్ళల్లోకి చూడలేకపోతాం, అంత తేజస్సు ఉంటుంది ఆయన కళ్ళల్లో. దానికి కారణం ఏమిటంటే వారు చేసేటువంటి ఉపాసన, వారు చేసేటువంటి యోగం. అదేం చేస్తుంది అంటే శరీరంలో ఉన్నటువంటి తేజస్సునంతా కూడా బయటకు తీసుకొస్తుంది. ఈ విధంగా సంగీతము కానీ, నృత్యాలు కానీ, ఏదైనా వాయిద్యాలు కానీ అవి పిల్లలకు నేర్పండి. ఇవి మంచి బుద్ధులు. ఇవి నేర్పితే వాళ్ళు అద్భుతమైన స్థాయిలోకి వెళ్ళిపోతారు. అప్పుడు మనం గర్వపడాల్సి వస్తుంది. ఎట్లా? మన పేరు ఎవరికి తెలియదు, కానీ మన పిల్లలతోటి పలానా వాళ్ళ తండ్రి అని చెప్పేసి ఒక అద్భుతమైనటువంటి మనకు మా పేరు వస్తుంది. అది మనకు కావాల్సింది. పుట్టిన సంతానానికి నువ్వు కోట్ల రూపాయలు ఇచ్చుడు కాదు, వాని మంచి స్థాయిలో నిలబెట్టడము మనకు కావాలి. కోట్ల రూపాయలు సంపాదించి అక్రమంగా సంపాదించి వానికి ఇస్తే వాడు ఏం చేస్తాడు? అంతా జులాయిగా ఖర్చు పెడతాడు. వాడికి డబ్బు విలువ తెలియదు. డబ్బు విలువ తెలవాలి, ఆ విధంగానే పెంచాలి. అయితేనే మన తరమంతా కూడా అభివృద్ధిలోకి వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మనకి స్వామివారు ఆజ్ఞ ఇచ్చినట్టు మనకి వాళ్ళ రెండవ రోజు ఇప్పుడు దీపోత్సవం 8వ తారీఖు ఉంది కదా, దాన్ని 9వ తారీఖుకి దీపోత్సవం చేయడం జరుగుతుంది. అట్లే కూడారై 11వ తారీఖు ఉంటుంది, అది 12కు మారుతుంది. కానీ మిగతాయి ఆ తర్వాత 2 పాశురాలు మాత్రము భోగి నాడు అంటే 14 నాడు ఆ 2 పాశురాలు ఒకటే రోజు చేయాలని చెప్పేసి స్వామివారు చెప్పారు. అదేవిధంగా మనం కూడా కార్యక్రమము అదేవిధంగా కొనసాగిద్దాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా స్వామివారికి నైవేద్యంలో ప్రసాద దాతలుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు నలుగురు దాతలు స్వామివారికి ప్రసాదం నైవేద్యాన్ని సమర్పించారు. దాంట్లో బాశెట్టి ప్రసాద్, సుమేధ, అదేవిధంగా పైడివెల్లి నరసయ్య, పద్మ, తర్వాత నరేష్ లావణ్య గారు, ఆ తర్వాత తునికి వేణుమాధవ్ ఆ దంపతులు కూడా ఈరోజు ప్రసాద కైంకర్యం చేశారు. వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ గోదా వెంకటరమణుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుతున్నాము. అదేవిధంగా లక్ష పుష్పార్చన కార్యక్రమం, దాంట్లో ఏమీ మార్పు ఉండదు. లక్ష పుష్పార్చనలో కానీ ఆచార కార్యక్రమంలో కానీ ఎటువంటి మార్పు లేదు. నిన్న చెన్నలక్ష్మీనారాయణ గొప్ప అదృష్టవంతుడు అండి. అంత దూరం ఉన్నా కానీ చాలా విశేషంగా వచ్చారు. కార్యక్రమం కూడా చాలా బ్రహ్మాండంగా జరిగింది. మొట్టమొదటి రోజు అమ్మవారి గోదా అమ్మవారి కళ్యాణము చాలా వైభవంగా జరిగింది. వాళ్ళు ధన్యులు, మనం కూడా ధన్యులం. మనమందరం అంత దూరం చలిలో పోయి కార్యక్రమం చేసుకొని వచ్చినాం. ఇంకా ఎవరైనా ఇంటింటి ధనుర్మాసం చేయదలుచుకున్న వారు కూడా మాకు చెప్తే మేము మీకు డేట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లక్ష పుష్పార్చనలో ఇంకా మీరు భాగస్వాములు కావాల్సిన వారు మన తనుగుల రాజశేఖర్ గారిని కలవండి. అది నిన్ననే ప్రారంభం చేసినాము. శనివారం, ఈ శనివారము ముక్కోటి ఏకాదశి ఉంది. ఈ శనివారము తొందరనే వచ్చింది ముక్కోటి ఏకాదశి. ఈ శనివారము ముక్కోటి ఏకాదశి. ఆ రోజు స్వామివారి దర్శనము ఉదయం 5 గంటలకి ఉత్తర ద్వార దర్శనం అవుతుంది. ఉత్తర ద్వార దర్శనం అయిన తర్వాత అప్పుడు మనం పారాయణం అనేది అక్కడ స్వామివారు అక్కడ పల్లకీ సేవ దగ్గరనే మనం పారాయణం చేయడం జరుగుతుంది. ఎంత నిష్ఠతోటి మీరు ఈ అమ్మవారి సేవలో ఉంటారో అమ్మవారు మీకు అంతా మీరు కోరినటువంటి ధర్మబద్ధమైనటువంటి కోరికలు నెరవేరుస్తుంది. నమ్మకము ప్రధానము. ఏమిటి నమ్మకము? ఒక డాక్టరు, ఫ్యామిలీ డాక్టర్ ఉంటాడు ఒకతను. ఆయనగా సరే ఆ యజమానికి ఒకసారి కడుపు నొప్పి విపరీతంగా లేసింది. హాస్పిటల్కి పోయిండు. అయ్యా కడుపు నొప్పి బాగా ఉన్నది అది అంటే ఆయనకి అప్పుడు ఆయన దగ్గర ట్యాబ్లెట్స్ అన్నీ అయిపోయినాయట. మరి ఎలా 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 అని ఆయన ఆలోచన. కొంతమందికి ఒక రకమైనటువంటి అలవాటు ఉంటుంది. ఆ బటన్ తోటి ఆడుకునే అలవాటు ఆయనకు ఉందట. ఏది? Shirt button. అలా ఆలోచన చేసి చేసి ఎట్లా అని ఆలోచన ఆ చేయి గుండు, ఆ షర్టు గుండి ఊడి వస్తుంది. ఆయన చేతికి రాగానే, సరే నేను నీకు ఒక గోళీ ఇస్తా, కళ్ళు మూసుకొని వేసుకోవాలి, అది మింగద్దు, చప్పరించాలి అన్నాడు. సరే అని చెప్పి అనగానే ఆ బటను ఆయన చేతిలో పెట్టగానే ఆయన నోట్లో వేసుకుంటాడు, చప్పరిస్తాడు. 10-15 నిమిషాలకు అది కడుపు నొప్పి వెళ్ళిపోతుంది. మరి అక్కడ బటన లేకపోతే ఇచ్చినటువంటి ఆ వైద్యుని ఏది?
నమ్మకం.
అదే భగవంతుని మీద నమ్మకం అనేది ఉండాలి.
డాక్టర్ మీద ఉన్న నమ్మకం.
ఆ ఏమిచ్చిండా అనేది ఆ యజమాని చూడలేడు, వేసుకున్నాడు, చప్పరిస్తూనే ఉన్నాడు. అది కావాలి. ఆ విధంగా ఉంటే మనము ధన్యులమే. పరం విష్ణో ప్రవర్తతాం, పరం విష్ణో ప్రవర్తతాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.